ప్రియమైన సోదరి సోదరులారా, కీర్తన గ్రంథంలో 120 అధ్యాయంలో 3వ వచనం ఒక మాట ఉన్నది. నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్ష వల్లే ఉంటుందని చెప్పారు. అంటే లోగిట అంటే ఏంటి? వాళ్ళు ఉన్నటువంటి గృహము. ఆ గృహములో భార్యకు దేవుడిచ్చిన ధన్యత అంటే ఒక ద్రాక్ష వల్లి ఎలాగా ఫలించి అనేక ఫలాలు తీసుకొస్తుందో అలాగే తన కుటుంబమును అంత ఫలభరితంగా చేయాలి. కాబట్టి కుటుంబ ఫలభరితం అంతా మీరు స్త్రీ చేతిలో పెట్టాడు. ఫలాలు ఎలాగైతే శ్రేష్టంగా ఉంటాయో స్త్రీలో కూడా కొన్ని ఫలాలు ఉండాలి. అది ప్రేమించే గుణము, సహించే గుణము, ఓర్చుకునే గుణము, క్షమించే గుణము, అన్నిటినీ తాళుకునే గుణము, అదే సమయంలో కష్టపడే గుణము, సామాన్యంగా జీవించేటటువంటి గుణము. ఇలాంటి యొక్క శ్రేష్టమైన ఫలాలు కానీ ఉంటే ఆ కుటుంబం ఫలభరితంగా ఉంటుంది. భర్త కానీ బిడ్డలు కానీ ఫలభరితంగా ఉంటారు. బిడ్డలు ఎదిగేటటువంటి బిడ్డలుగా చక్కగా కనబడతాడు. భర్త యొక్క కష్టాన్ని కూడా దేవుడు దీవిస్తాడు.